నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలంలోని ఆమంచర్ల గ్రామ పంచాయతీ పరిధిలో మట్టెంపాడు సమీపంలో జరుగుతున్న భూ వివాద సమస్యను వెంటనే పరిష్కరించాలని, అర్హులైన పేదలకు భూములు పంచివ్వాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ డిమాండ్ చేశారు.
నెల్లూరు రూరల్ మండలం అట్లాగనే ఆమంచర్ల పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మట్టెంపాడు సంబంధించినటువంటి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జక్కా వెంకయ్య గారు, అట్లాగనే చంద్రమోహన్ అన్న, ఇంకా కొంతమంది నాయకత్వంలో అప్పుడు 110 ఎకరాల భూమిని సిపిఎం పార్టీ కార్యకర్తలకు కేటాయించడం జరిగింది, చేసుకుంటున్నారు. అయితే వాటికి ఈరోజు పట్టాలు ఇవ్వాలని అనేక సందర్భాల్లో అధికారుల దృష్టికి తీసుకుపోయాం. ఇంకా పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇవ్వాలనేటువంటి అట్లాగే అన్యాక్రాంతం అవుతున్నటువంటి భూములు పక్కనే ఉండేటువంటి వాటిని కూడా పేదలకి పట్టాలు ఇచ్చి సాగు చేసుకునేదానికి కలెక్టర్ కానీ లేదా ఉన్నత అధికారులు వెంటనే జోక్యం చేసుకున్న వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.
మట్టెంపాడు గ్రామంలో నుండి ఇనాం భూములు దురాక్రమణదారుల బారిన పడకుండా ఎవరైతే పేదలు గత 30 సంవత్సరాలకు పైగా సాగు చేసుకుంటున్నారో వారికి పట్టాలు ఇచ్చి వారి జీవనోపాధికి రక్షణ కల్పించవలసిందిగా సిపిఎం పార్టీకి మేము జిల్లా అధికారులను కోరుతున్నాం. ఈ అంశం చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఇలాగే కొనసాగించేపటికీ కూడా తక్షణమే ఆ పేదలకి న్యాయం చేయవలసిందిగా, అలాగే దురాక్రమణదారుల బారి నుంచి ఆ భూమిని కాపాడవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం సిపిఎం పార్టీ.
జనార్దను, నేను నెల్లూరు మండల కార్యదర్శిని, సిపిఎం పార్టీ. ఈ ఆమంచర్ల పంచాయతీలో ఈ యొక్క రాచమల్లి రమేష్ అనే అతను 30 ఎకరాలు అటగిచ్చేసి ట్రాక్టర్ సేద్యం చేస్తా దున్నుకుంటా, ఇదిగో చెట్లు వేసారండి, చెట్లు చూడండి, ట్రాక్టర్తో దున్నుతున్నారు. ప్రజెంట్ కూడా ఎంఆర్ఓ చెప్తే ఎంఆర్ఓ పట్టించుకోవటంలా, ఎంఆర్ఓ పట్టించుకోక పోలీసుల చేత మళ్ళా బెదిరించి ఆ స్థానికుల్ని పోలీస్ స్టేషన్ ఎస్ఐకి ఫోన్ చేసి మీకేం ఇంట్రెస్ట్, మీరు ఎందుకు ఆ పొలంలో పోతున్నారు అని అంటున్నారు. అతను దొంగ పట్టాలు తెచ్చేస్తా ఉంటే అతను మటుకు అడగరు. కానీ అక్కడ పైగా అడిగిన వాళ్ళని పోలీసులు ఫోన్ చేసి మేము సాయంత్రం కేసు కట్టడం, స్టేషన్కి రాని పిలవటం, ఆ విధంగా దౌర్జన్యం చేస్తున్నాడు రమేష్ అనే వ్యక్తి. వెంటనే రమేష్ని అరెస్ట్ చేసి ఆ పొలాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని కోరుతున్నాం.
బాలు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ మెంబర్. మట్టెంపాడు ఆమంచర్ల పంచాయతీ మట్టెంపాడు గ్రామం, అది ఇనాం గ్రామం. అక్కడ 28 మంది రైతులు స్థానికులు 110 ఎకరాలు సాగు చేసుకుంటా ఉన్నారు.
అది వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము గతంలో అనేక సార్లు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చున్నాము. అయితే అది అప్పటి నుంచి 1960 నుంచి పెండింగ్లో ఉన్నాయి భూములు. ఎందుకనంటే మెట్టా రాజగోపాల్ రెడ్డి అని ఆయన ఒక ఇనాందారుడి దగ్గర 500 ఎకరాలు కొని వాళ్ళకి తాళ్లపూడిలో భూములు ఉన్నందువల్ల అక్కడ సీలింగ్లో వదిలేశారు. సీలింగ్లో వదిలేసిన తర్వాత అవి రకరకాలైనటువంటి వాళ్ళు చెట్లు కొట్టుకోవడం, పుట్టలు కొట్టుకోవడం, అక్కడంతా అడవిగా ఉండింది. ఆ అడవిని కొంతమంది చాలామంది రైతులు చెట్లు కొట్టుకొని దాన్ని సాగు చేసుకొని జీవిస్తూ ఉన్నారు. అయితే మధ్యలో ఏంటంటే సుజాతారావు కలెక్టర్ గారు దాని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత ఎంఆర్ఓ ధర్మయ్య గారు పోయి, అయితే మధ్యలో ఒక రిటైర్డ్ ఇనాం తహసీల్దారు కొంతమందికి కొన్ని దొంగ పట్టాలు ఇష్యూ చేశారు. దానికి అవన్నీ చెల్లవని చెప్పి ఎంఆర్ఓ ధర్మయ్య గారు ఒక నివేదిక తయారు చేసి ఆ నివేదికని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా అయితే ఆయన చెప్పింది ఏంటంటే ఇనాందారులకే ఈ భూమి చెందుతుంది అని చెప్పి చెప్పిన తర్వాత ఇనాందారుల్ని మేనేజ్ చేసిన దానికోసం మెట్టా రాజగోపాల్ రెడ్డి కొడుకైనటువంటి మెట్టా శేఖర్ రెడ్డి గారు కొంతమంది పేర్లతో వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి ఒక 20 మంది పేర్లతో వాళ్ళు పట్టా పాస్బుక్లు తెచ్చుకోవడం జరిగింది. దాని తర్వాత 2014లో కలెక్టర్గా, నెల్లూరు జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి శ్రీకాంత్ కలెక్టర్ గారు మళ్ళీ దాని మీద కూడా ఎంక్వైరీ వేయడం జరిగింది. వేసి ఇవన్నీ కూడా ఈ పాస్బుక్లన్నీ కూడా చెల్లవు అని చెప్పి అభయన్స్లో పెట్టున్నాడు. అభయన్స్లో పెట్టి ఆ భూములన్నీ కూడా CCLA కోర్టుకి సరెండర్ చేస్తున్నాడు. అప్పటి నుంచి అవి ఖాళీగానే ఉన్నాయి. మెట్టా వాళ్ళు మాయని చెప్పి చెప్తున్నారు. అయితే మా డిమాండ్ ఒకటే, ఎవరైతే అక్కడ 28 మంది రైతులు మట్టెంపాడు గ్రామస్తులు సాగు 110 ఎకరాలు సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ 110 ఎకరాలకి పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము చెప్తా ఉన్నాము. అలాగే ఎంఆర్ఓ ధర్మయ్య గారు రద్దు చేసినటువంటి పట్టాలను పట్టుకొని అక్కడ రాచమల్లు రమేష్ అనే వ్యక్తి నెల్లూరు అయింది. ఆయన పోయి ఒక దగ్గర 20 ఎకరాల్లో చుట్టూ ఫెన్సింగ్ వేసాడు, మామిడి మొక్కలు నాటాడు, ఒకరికి అమ్మేసుకున్నాడు. మళ్ళీ ఏంటంటే రెండో దగ్గర ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెస్ట్ హౌస్ పక్కనే 30 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్నాడు, అక్కడ టెంకాయ మొక్కలు నాటుతున్నాడు, అలాగే గెస్ట్ హౌస్ కట్టాడు. ఇవన్నీ కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి అలాగే నెల్లూరు ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోయిన సందర్భంలో సిపిఎం పార్టీ నెల్లూరు మండల కమిటీగా తీసుకుపోయినాము. అలాగే మట్టెంపాడు గ్రామస్తులు కూడా మా దగ్గరికి వస్తున్నారు. ఆ సందర్భంలో ఎంఆర్ఓ గారు చెప్పింది, నేను దాని మీద 145 సెక్షన్ పెట్టున్నాను, వాడిని మేము వెంటనే సరెండర్ చేసుకుంటాము, వాడిని పోలీసులు పంపించి అరెస్ట్ చేపిస్తామని చెప్పేసి చెప్తున్నాడు. కానీ ఇంతవరకు అతని మీద చర్యలు తీసుకున్నటువంటి పాపాన పోలేదు. అందుకని నిన్న కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకొని పోయినాము. కలెక్టర్ గారు కూడా ఇరిటేషన్తో మాట్లాడుతున్నాడు ఈ విషయం అయితే. అందుకని దీని వెనక ఏ మంత్రి ఉన్నాడో, ఏ ఎమ్మెల్యే ఉన్నాడో అనేది అది భవిష్యత్తులో కూడా తెలవచ్చు. అందుకని మా డిమాండ్ ఒకటే, అక్కడ ఎవరైతే మట్టెంపాడు గ్రామస్తులు సాగు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి, అలాగే భూ కబ్జాదారుడైనటువంటి ఈ రాచమల్లి రమేష్ని అక్కడి నుంచి ఖాళీ చేయించాలని చెప్పి సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.